దీప సీమంతం రోజున బయటపడ్డ సుమిత్ర కూతురు జ్యోత్స్న కాదనే నిజం. ఇంతకు ఏం జరిగింది? అసలు దీప సీమంతం రోజున సుమిత్ర కూతురు జ్యోత్స్న కాదనే నిజం బయటపడడం ఏంటి? అసలు ఆ నిజాన్ని బయట పెట్టింది ఎవరు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. రాబోయే ఎపిసోడ్స్లో కార్తీక దీపంలో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా జ్యోత్స్న ఎప్పుడైతే కార్తీక్ వార్నింగ్ ఇస్తాడో జ్యోత్స్న ఆలోచనలో పడుతుంది. ఏదో రకంగా దీప కడుపులో ఉన్న బిడ్డను అంతం చేయాలి. దీపే ఇన్ని రోజులు నాకు ప్రమాదమని అనుకున్నాను, ఇప్పుడు దీప కడుపులోని బిడ్డ కూడా నాకు ప్రమాదమే. దాసు చెప్పినట్టుగా దీప కడుపులోని బిడ్డ భూమి మీద పడ్డ మరుక్షణమే ఈ ఇంటి వారసురాలిగా చెప్పేస్తాను అని చెప్పాడు. దాసు ఏదైనా చెప్పాడు అంటే ఖచ్చితంగా చెప్పి తీరతాడు. అలా చెప్పాడు అంటే ఖచ్చితంగా నేను ఇంటి నుంచి గేటు బయటలకి నిలబడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. నాకు అలాంటి పరిస్థితి రావడానికి వీల్లేదు. నేను పుట్టడం కోటీశ్వరాలుగా పుట్టకపోయినా నేను కోటీశ్వరాలుగానే పెరిగాను. ఆ దీప పుట్టింది కోటీశ్వరాలుగా అయినా సరే పేదరాలుగానే పెరిగింది. ఖచ్చితంగా అలాగే ఉండాలి దాని కూతురు కూడా. అసలు దానికి పుట్టే బిడ్డే భూమి మీద పడకుండా ఉంటే సరిపోతుంది కదా. చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. ఎవరు నన్ను ఎన్ని రకాలుగా బెదిరించినా, ఎవరు నన్ను ఏం చేసైనా సరే, ఎంతమందినైనా అంతమందించైనా సరే ఆ బిడ్డను మాత్రం భూమి మీదకి రానివ్వను అని చెప్పి జ్యోత్స్న విశ్వ ప్రయత్నాలు చేయడం మొదలు పెడుతుంది. చాలాసార్లు చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది. దీపను మెట్ల మీద నుంచి కిందకు దిగుతుంటే తోసేయాలని ప్రయత్నిస్తుంది. చాలాసార్లు చాలా ప్రయత్నాలు చేయడం, ప్రతిసారి ఇటు సుమిత్ర కాపాడమో లేక శివనారాయణో దశరథో కాపాడడంతో జ్యోత్స్నకు చేసిన ప్రతిఫలానికి తగ్గట్టుగా చెంపదెబ్బలు కూడా తగులుతాయి. కుక్కతోక వంకర అన్నట్టుగా ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా జ్యోత్స్నకు దెబ్బలు పడినా జ్యోత్స్న మాత్రం తన బుద్ధిని అస్సలు మార్చుకోదు. ఎన్నో రకాలుగా చెప్పి చూస్తారు, ప్రతి ఒక్కరు చెప్తారు నువ్వు చేస్తుంది తప్పు అని. అయినా సరే జ్యోత్స్న తన పద్ధతిని అస్సలు మార్చుకునే పరిస్థితి ఉండదు. ఎందుకంటే తనకు ప్రమాదం కదా. తెలిసి తెలిసి ప్రమాదం రాబోతుంది అని తెలిసాక ఎందుకు సైలెంట్గా ఉండాలనుకుంటుంది? సో అస్సలు ఊరుకోదు. అలా ఊరుకోకపోవడంతో ఇంకా అలా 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 5 నెలలు 6 నెలలు 7వ నెల వచ్చేస్తుంది. 7వ నెల వచ్చేసేసరికి కార్తిక్ అని చెప్పాను కానీ ఏంటత్తా అని చెప్పాను కానీ, ఏరా దీపకు సీమంతం చేయాలని తెలీదా అనగానే, సీమంతం పుట్టింటి వాళ్ళు చేస్తారు కదత్తా, దీపకు పుట్టింటి వాళ్ళు అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావురా? దీపకు నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేసిన వాళ్ళం, దీపను మా బిడ్డలా అనుకున్న వాళ్ళం, దీపకు మేము చేయలేమా ఏంటి? దీప మా కూతురు కాదా అని చెప్పి ఏవండి ఏవండి అని చెప్పి సుమిత్ర కాస్త దశరథని పిలుస్తుంది. ఏంటి సుమిత్ర అని చెప్పాను కానీ చూడండి వీడు ఎంత మాట అన్నాడో, దీపకు సీమంతం చెయ్యవా ఏంటి అంటే పుట్టింటి వాళ్ళే చెయ్యాలి కదా అని అంటున్నాడు. మరి పుట్టింటి వాళ్ళు లేరు కదా అని అడుగుతున్నాడండి. మరి మనమెవరం? దీపకు మనం పుట్టింటి వాళ్ళం కాదా? మనమే కదా దీపను మన కూతురు అనుకుని వీడికి ఇచ్చి పెళ్లి చేశాము రెండోసారి. మరి వీడిలా మాట్లాడుతున్నాడు ఏంటండి అని చెప్పాను కానీ వాడికి బుద్ధి లేదు సుమిత్ర అని చెప్పనేసరికి అవును సుమిత్ర నువ్వు చెప్పింది నిజమే, వాడికి నిజంగా బుద్ధి లేదు అని చెప్పి శివనారాయణ మాట్లాడతాడు. అదే కదా మామయ్య గారు అని చెప్పాను కానీ ఒరే కార్తిక్, దీప సీమంతానికి ముహూర్తం పెట్టించి అంగరంగ వైభవంగా నా మనవరాలి సీమంతం ఇక్కడే నేనే జరిపిస్తాను, ఎవరు వద్దన్నా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అని చెప్పనేసరికి ఏంటండి ఏంటి జరిపిస్తానంటున్నారు, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అంటున్నారు అనగానే అదా పారు అది అని చెప్పాను కానీ నువ్వుండ్రా, ఏంటి పారిజాతం దీప సీమంతం అనగానే దీప సీమంతం ఇంట్లో చేయడం ఏంటి, నా మనవరాలికి పెళ్లి కూడా చేయకుండా ఇంట్లో పెళ్ళిళ్ళు సీమంతాలు బాగానే చేస్తున్నారు, ఈ కార్తిక్ గాడికి ఖర్చు తగ్గించడం కోసం అన్నీ ఇంట్లోనే చేస్తున్నారు అనగాని ఏ నీ పుట్టింటి నుంచి తీసుకొచ్చావా, మీ అమ్మిచ్చిందా మీ నాన్న ఇచ్చాడా ఇప్పుడు సీమంతానికి డబ్బులు అని చెప్పనేసరికి అది అనగానే నేను ఆల్రెడీ చెప్పాను, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సీమంతం ఖచ్చితంగా చేసి తీరతారని, నీకేంటి అభ్యంతరం? అభ్యంతరం అనుకుంటే నువ్వు కాస్త వెళ్ళిపోయి ఆ రోజంతా వెళ్ళి గుడిలో కూర్చో, ఏ గొడవ ఉండదు, సీమంతం రోజున నా కంటికి కనిపించకుండా ఉంటావు అని చెప్పనేసరికి అదేంటండి అలా మాట్లాడుతున్నారు అని చెప్పనగానే ఆహా నేనేం మాట్లాడాను, అదేంటండి అలా అంటారు అని చెప్పనేసరికి ఇంకెలా అనమంటావు పారిజాతం, నీకు ఇష్టం లేదు అంటున్నావు కదా, అందుకే ఆ రోజు నువ్వు ఇంట్లో ఉండకు, వెళ్ళిపోయి ఏ గుళ్ళోనో కూర్చో, క్యారేజీ కావాలితే అక్కడికే పంపిస్తాను, అయినా నీకు క్యారేజీతో పనేముంది, గుడిలో పెట్టే ప్రసాదాలు మరి కొంచెం ఎక్కువ పెట్టమని చెప్తాను, ఏ జ్యోత్స్న నీకేమైనా అభ్యంతరం ఉందా అని చెప్పనేసరికి ఏమీ లేదు తాత అని చెప్పి జ్యోత్స్న కూడా చెప్తుంది. ఎందుకంటే జ్యోత్స్నను మళ్ళీ ఏ గుడికి పంపిస్తాడేమోనని భయంతో నేనేమి ఎక్కడికి వెళ్ళను, నాకు ఇష్టమే లేండి అని చెప్పి ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిపోతారు. సుమిత్ర, దశరథ దానికి కావాల్సిన ఏర్పాట్లు చూసుకోండి, అయినా ముందు పంతులు గారితో మాట్లాడారా అనగాని ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడతాను మామయ్య, ముహూర్తం ఏ రోజు బాగుందో చూసి ఆ రోజు సీమంతం జరిపించేస్తే బాగుంటుంది అని చెప్పాను. కానీ సరే ఇప్పుడు దీప ఆరోగ్యం అంతా బాగానే ఉంది కదా, హాస్పిటల్ చెకప్లన్నీ చేయిస్తున్నావా, ఎప్పుడు ఇక్కడే ఉంటున్నావు, హాస్పిటల్కి ఎప్పుడు తీసుకెళ్తున్నావురా అని చెప్పాను. కానీ తీసుకెళ్తున్నాను తాత, అప్పుడప్పుడు తొందరగా ఇంటికి వెళ్ళి తీసుకువెళ్తున్నాను అని చెప్పాను. కానీ సరే అయితేనని చెప్పి ఇంకా సీమంతానికి పలానా రోజు బాగుందని పంతులు గారికి ఫోన్ చేసి చెప్పడంతో అయితే ఇంకా 2 రోజులు మాత్రమే సమయం ఉంది, ఈ 2 రోజుల్లో డెకరేషన్ అంతా కూడా చేసేయాలి అనగానే ఎందుకు తాత అంత గ్రాండ్గా చేయవలసిన అవసరం ఏముంది అని చెప్పాను. కానీ నీకేంట్రా, నీకు నా కూతురు నాకు చేయించాలి, నీకేటి బాధ అని చెప్పనేసరికి కరెక్ట్గా చెప్పావు దశరథ అని చెప్పనేసరికి వీడి సొమ్మేదో పోతున్నట్టు వద్దు అని అంటున్నాడు. మా ఇంటి పిల్లకు సీమంతం చేసినప్పుడు ఈ ఇంట్లో మునిమనవరాలు తిరగబోతున్నప్పుడు సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవద్దా ఏంటి అని చెప్పనేసరికి అమ్మ సుమిత్ర ఇలా రా అని చెప్పనేసరికి చెప్పండి మామయ్య అని చెప్పాను. కానీ దీపకు మనం ఎప్పుడూ బంగారం పెట్టలేదు కదమ్మా, సీమంతం రోజున బంగారం పెడదాము అనగానే సరే మామయ్య అని చెప్పాను. కానీ దానికి కావాల్సినవన్నీ నువ్వు దశరథ వెళ్ళి చూసుకోండి అనగానే ఇప్పుడే వెళ్తాం మామయ్య, మీ తనకి దీపకు కావాల్సిన బట్టలు అన్నీ కూడా తీసుకొస్తాము అని చెప్పాను. కానీ సరేనని దశరథ అని చెప్పాను. కానీ చెప్పు నాన్న అని చెప్పనేసరికి నేను చెప్తాను రండి అని ఇద్దరు కూడా బయటికి వెళ్తారు. ఏంటే ఈ హడావిడి అని చెప్పాను. కానీ దీపకు సీమంతం అంట గ్రాని అని చెప్పనేసరికి నువ్వేదో చేసేస్తాను చెందేస్తాను అన్నావు అని చెప్పాను. కానీ చేసేస్తే చెందేస్తే ఎంతవరకు ఎందుకు వస్తుంది అనగానే నువ్వు చేసిన ప్రయత్నాలన్నీ నేను చూస్తూనే ఉన్నానే, చెంపదెబ్బలు తింటూనే ఉన్నావు, అయినా నీకు సిగ్గనిపిస్తుందా లేదా? ఇప్పుడు సీమంతానికి నువ్వేమన్నా ప్లాన్ చేస్తున్నావా? ఈసారి గనక నువ్వేదైనా ప్లాన్ చేసావే అనుకో అందరి ముందు నీ పరువు పోవడం ఖాయం, అది గుర్తుపెట్టుకో అని చెప్పనేసరికి నేను అలాంటిదేమీ చెయ్యను అని చెప్పాను. కానీ ఏం చేస్తావో ఏం చేయవో నాకు తెలుసులే అని చెప్పనేసరికి ఇంకా ఇద్దరు మాట్లాడుకుంటారు. సుమిత్ర దశరథులు ఇద్దరు కూడా గోల్డ్ షాప్కి వెళ్ళి దీపక్ కావాల్సిన నగలన్నీ పట్టు చీర అన్నీ కూడా తీసుకుంటారు. అన్నీ కూడా ఇంటికి తీసుకొస్తారు. చూపించేసరికి చాలా బాగున్నాయమ్మా సుమిత్ర, ఆ రోజు దీప ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వే నీ చేతుల మీదుగా దీపను అలంకరించు అని చెప్పాను. కానీ అలాగే మామయ్య అని చెప్పనేసరికి ఇంకా మరి సీమంతం అని చెప్పాలి కదా, శివనారాయణ దశరథ సుమిత్ర వీళ్ళ ముగ్గురు కూడా వెళ్ళి అమ్మ దీప అని చెప్పనేసరికి బాగున్నారా అని చెప్పాను. కానీ బాగున్నానమ్మా, నిన్ను చూసి ఎన్నో రోజులు అయిపోయింది, ఇంటికి రావడం లేదు కదా అని చెప్పాను. కానీ అదే రావద్దని నేనే చెప్పాను, బాగున్నావా వదినా అనగానే బాగున్నాం వదినా అని చెప్పనేసరికి నా కూతురికి సీమంతం ఏర్పాట్లు చేస్తున్నాము, మీరంతా రావాలి, నా కూతుర్ని నా ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చాను అని చెప్పాను. కానీ ఎవరు వదినా నీ కూతురు అని చెప్పనేసరికి అదేంటి వదినా తెలియనట్టు అడుగుతున్నావు, కన్యాదానం చేసి ఇంటికి కోడలుగా పంపించాం దీప, మరి నా కూతురే కదా, మరి నా కూతురికి నా ఇంట్లో సీమంతం చెయ్యొద్దా ఏంటి అని చెప్పనేసరికి దీప కళ్ళల్లో నీళ్లు కనిపిస్తాయి. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అవుతారు. వదినా అని చెప్పాను గానీ, ఆ వదిననే, దీపకు రేపే మా ఇంట్లో సీమంతం ఏర్పాటు చేశాము, మీరంతా తప్పకుండా రావాలి, రేపు ఉదయాన్నే వచ్చేయండి, కారు పంపిస్తాము అని చెప్పనేసరికి అలాగే వదినా అని చెప్పనగానే మరుసటి రోజు ఉదయాన్నే కారు పంపిస్తారు. కారు పంపించడంతో ఇంకా వచ్చేస్తారు. రావడంతో సీమంతానికి రెడీ చేయి సుమిత్ర అని చెప్పాను కానీ అలాగేనండి అని చెప్పి ఇంకా అనసూయ దీప మొత్తం అంతా కూడా వెళ్ళిపోతారు. రావే మనవరాల అని చెప్పి తీసుకెళ్ళి దానికోసం ప్రత్యేకించి ఫ్రాక్ అది తీసుకుని చిన్న నెక్లెస్ కొంటాడు శివనారాయణ. అది కట్టపెట్టి శివనారాయణ అలంకరించి బయటకు తీసుకొస్తాడు. నాన్న ఎంత బాగుందో చూసావా, ముద్దుల తాత నా కోసమే కొన్నాడంట అని చెప్పాను కానీ చాలా బాగుందే అని చెప్పి ఓ శివనారాయణ దశరథు తెగ ముద్దులాడుతూ ఉంటారు. సొంత మనవరాలు కదా ఎంతైనాను ఆ మాత్రం ముద్దులాడకుండా ఉంటారా ఏంటి అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంకా ఈలోపు కావేరి వాళ్ళు శ్రీధర్ వాళ్ళు ఇంకా రాలేదా కార్తీక్ అనగానే వస్తున్నారు తాత అని చెప్పనేసరికి వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు కూడా వచ్చేసరికి బాగున్నావమ్మ కావేరి అనగానే బాగున్నాను పెద్దనాన్నగారు అని చెప్పనేసరికి ఏంట్రా శ్రీధర్ ఇంత ఆలస్యమా అని చెప్పాను కానీ లేట్ అయింది మామయ్య అని చెప్పాను కానీ రే కాశీ బయట చూడు, వెళ్ళు మీ బావతో కలిసి బయట భోజనాలకు అన్ని ఏర్పాట్లు చెయ్యి అనగానే అలాగే తాతయ్య గారు అని చెప్పి బయటకు వెళ్తారు. స్వప్న లోపల దీపను రెడీ చేస్తున్నారు, వెళ్ళు చూడు అనగానే అమ్మ కావేరి నువ్వు కూడా వెళ్ళు అనగానే లోపలికి వెళ్ళేసరికి దీపకు చీర కట్టి కూర్చోబెట్టి నగలు పెడుతూ ఉంటారు. నగలు చాలా బాగున్నాయి వదినా అని చెప్పనేసరికి దీప కోసం మామయ్య గారే తీసుకోమన్నారు. దీపకెప్పుడు బంగారం పెట్టలేదు, పెళ్లిలో కూడా బంగారం ఏమీ పెట్టలేదని చెప్పి సీమంతం రోజున బంగారం పెడితే మంచిదని బంగారం తెమ్మని చెప్పారు. ఇదంతా మామయ్య గారి ఏర్పాట్లే, ఎంతైనా మనవరాలు కదా అని చెప్పి అనేసరికి అవును నిజంగా చాలా గొప్ప మనసు కల వాళ్ళు అని చెప్పనగానే ఏమీ లేదు వదిన, అంతా మన వాళ్ళే, మన వాళ్ళంతా ఒక చోట ఉంటే అంతా సంతోషంగా జరుగుతుంది అని చెప్పి అంతా కూడా రెడీ చేసి దీపను రెడీ చేసి బయటకు తీసుకొస్తారు. ఈలోపు దాసు రానే వస్తాడు. దాసు రావడంతో జ్యోత్స్న అక్కడ ఏం చేస్తుందంటే దీపను తీసుకుని వస్తూ ఉంటారు. వస్తూ ఉండేసరికి జ్యోత్స్న పైన హారతిస్తారు కదా, హారతిచ్చే దాంట్లో మంట బాగా పెద్దగా వచ్చేయడం కోసమని అందులో ఏదో లిక్విడ్ కలుపుతూ ఉంటుంది. లిక్విడ్ కలుపుతుండేసరికి దాసు చూస్తాడు. దాసు చూసి చూస్తాడు కానీ ఏంటో అనుకుంటాడు కానీ ఏం పట్టించుకోడు. ఎందుకంటే హారతిస్తారు కదా, హారతి ఇచ్చే దగ్గర కలుపుతుంది. ఎందుకంటే మంట బాగా పెద్దగా వచ్చేయాలని. దీప మొహం అంతా కాలిపోయి అక్కడ గొడవ జరిగి దీప అక్కడి నుంచి పడిపోతుంది కదా హడావిడిలో, కడుపులోని బిడ్డకి ఏదో జరగాలి అన్న ఉద్దేశంతో జ్యోత్స్న అలా ప్లాన్ చేస్తుంది. ఇంకా జ్యోత్స్న అలా ప్లాన్ చేసి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత దాసు కాస్త చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండేసరికి ఏం చేస్తుంది జ్యోత్స్న అని చెప్పి అనుకుంటూనే ఉంటాడు. అనుకుంటూ ఉండేసరికి ఇంకంతా కూడా దీపం తీసుకొచ్చి కూర్చోపెడతారు. కూర్చోపెట్టిన తర్వాత అందరూ అక్షింతలేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. చేతికి గాజులు తొడుగుతూ ఉంటారు. చిన్న పెద్ద ముత్తైదువులు అందరూ కూడా వచ్చి పండంటి బిడ్డను నువ్వు కంటవమ్మా, నువ్వు నీ కడుపులో ఉన్న బిడ్డ క్షేమంగా ఉంటుందని అందరూ కూడా పెద్ద ముత్తైదువులు అందరూ వచ్చి ఆశీర్వదించి వెళ్తూ ఉంటారు. ఇంకా ఐదుగురు కలిసి హారతి ఇవ్వాలి అనగానే కాంచన రాలేదు కదా, ఇంకా కావేరి వీళ్ళు నలుగురితో పాటు ఇంకా ఇంకొక మనిషి కూడా రావడంతో ఇంకా ఐదుగురు కూడా హారతి ఇవ్వడానికి ఇలా వెలిగించేసరికి ఒక్కసారిగా పెద్ద మంట వచ్చేయడంతో దీప దగ్గరికి వెళ్లకుండానే మంట పెద్దగా అయిపోయేసరికి పక్కకు విసిరేస్తారు. పక్కకు విసిరేయడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏం కాలేదు, ఏం కాలేదు అమ్మ దీప, కంగారు పడకు, ఏం కాలేదు అని చెప్పి ఇంకా దాస్ కాస్త మంటలన్నీ కూడా ఆర్పేస్తారు. అసలు ఏం జరిగింది, అసలు ఇంత మంట రావడం ఏంటి, హారతి కర్పూరానికి ఇంత పెద్ద మంటలు ఎగిసి పడతాయా, ఇదేదో అపశకునంలా ఉంది అని చెప్పి అంటూ ఉండగానే అపశకునం కాదు, ఇది ఒక దుష్టురాలు చేసిన పని అని చెప్పనేసరికి, దుష్టురాల ఏం మాట్లాడుతున్నావు దాసు అని చెప్పనేసరికి జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తాడు దాసు. నా దాన్నెందుకు కొడుతున్నావురా అని చెప్పాను కానీ చేసిందంతా జోష్నే కదా అని చెప్పాను కానీ జ్యోత్స్న ఏం చేసింది దాసు అని చెప్పాను కానీ దీప కడుపులోని బిడ్డను అంతం చేయడం కోసం ఈ హారతిలో పెద్దగా మంట వచ్చేటట్టుగా ఏదో లిక్విడ్ కలిపింది వదిన, నేను చూశాను గాని పెద్దగా పట్టించుకోలేదు అని చెప్పనేసరికి నేనేం కలపలేదు, కావాలనే అబద్ధం చెప్తున్నాడు అని చెప్పాను గానీ సీసీ ఫుటేజ్ చూస్తే తెలిసిపోతుంది కదా అని చెప్పి శ్రీధర్ అనేసరికి వెంటనే సీసీ ఫుటేజ్ చూస్తారు. సీసీ ఫుటేజ్ చూసేసరికి జ్యోత్స్న కాస్త అక్కడికి వెళ్ళి కూర్చోవడం, దాని మీద ఏదో జల్లుతూ ఉండడం క్లియర్గా సీసీ ఫుటేజ్లో కనిపిస్తుంది. కనిపించడంతో జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తుంది సుమిత్ర. చేసేసరికి నువ్వింత పాపిష్టిదానివేంటే, దీప కడుపులోని బిడ్డను అంతం చేయడానికి ఇన్నిసార్లు ప్రయత్నిస్తావేంటి, ప్రయత్నించిన ప్రతిసారి చెంపదెబ్బలు తింటూనే ఉన్నావు కదా, అసలు నీకు బుద్ధి జ్ఞానం అనేదే లేదా, నీకు సిగ్గనేదే రాదా, ఎన్నిసార్లు చెంపదెబ్బలు తింటావే, ఎన్నిసార్లు ఈ రకంగా దిగజారిపోతావు, అసలు నువ్వు మనిషివేనా అని చెప్పనేసరికి అది మనిషి ఎలా అవుతుంది వదినా, తనేమన్నా నీ కడుపును పుట్టిన బిడ్డ ఏంటి మనిషిలా బ్రతకడానికి, మంచి లక్షణాలు రావడానికి? మీరైతే ఎలాంటి కల్మషం లేకుండా ఉంటారు కాబట్టి మీరు మంచి మనుషులు. జ్యోత్స్న అలా మంచి మనిషిని కడుపును పుట్టినా పెరిగింది మాత్రం మా అమ్మ చేతుల మీద కదా. మీ చేతుల మీద పెరుగుంటే మంచిదానిలాగే ఉండేదేమో, కానీ పెరిగింది మా అమ్మ చేతుల మీద కదా అని చెప్పనేసరికి, ఏంటి దాసు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ నిజం మాట్లాడుతున్నాను వదినా, జ్యోత్స్నలో ప్రవహించేది మీ రక్తం అనుకుంటున్నారా? మీ రక్తం కాదు, జ్యోత్స్న నా కూతురు, నా కన్న కూతురు అని చెప్పనేసరికి దాసు అని చెప్పాను. కానీ అవునన్నయ్య, జ్యోత్స్న నా తల మీద కొట్టినప్పుడు నీ తల మీద ఎవరు కొట్టారు? జ్యోత్స్నే కదా. ఎందుకు కొట్టింది? దేనివల్ల కొట్టింది? నిన్ను అంతం చేయడానికి అసలు జ్యోత్స్న అంత పగ ఎందుకు పెంచుకుంది అని నువ్వు నన్ను పదే పదే అడిగావు. అప్పుడు నీకు నేను నిజం చెప్పలేకపోయానన్నయ్య, కానీ ఇప్పుడు చెప్తున్నాను. ఎందుకంటే జ్యోత్స్న నా కూతురు. ఆ నిజం నేను ఎక్కడ బయట పెట్టేస్తానేమోనన్న భయంతోనే జ్యోత్స్న నన్ను తల మీద కొట్టింది అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు దాసు, జ్యోత్స్న నిన్ను కొట్టడం ఏంట్రా అని చెప్పాను. కానీ అవునమ్మా, నా తల మీద కొట్టింది ఎవరో కాదు, జ్యోత్స్న. నువ్వు పెంచుకున్న నీ ముద్దుల మనవరాలు. నువ్వే కదా నీ మనవరాలు ఆస్తి దక్కాలని చెప్పి నా భార్యకు పుట్టగానే బిడ్డ చనిపోయాడని చనిపోయిన బిడ్డను తీసుకొచ్చి నా భార్య పక్కన పడుకోబెట్టి నా బిడ్డను కాస్త తీసుకెళ్లి సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టావు. సుమిత్ర వదిన దగ్గర పుట్టిన బిడ్డ చనిపోయిందని నువ్వనుకున్నావు, లేదు బ్రతికే ఉంది అని నేను చెప్పాను. ఇంతకీ ఆ బిడ్డ ఎవరో తెలుసా? ఈ ఇంటి అసలైన వారసురాలు ఎవరో తెలుసా అమ్మా? తెలుసు, నీకు తెలియదు కానీ జ్యోత్స్నకు తెలుసు. ఆ ఇంటి అసలైన వారసురాలు ఎవరో కాదు, దీప. దీపే ఇంటి అసలైన వారసురాలు. అందుకోసమనే జ్యోత్స్న దీపను అంతం చేయడానికి ఎన్నోసార్లు ప్రయత్నించింది. తన కడుపులోని బిడ్డ కోటీశ్వరరాలుగానే భూమి మీదకి వస్తుంది అని నేను చెప్పిన మాటకు దీప కడుపులోని బిడ్డను అంతం చేయడానికి ఇప్పటికే చాలాసార్లు ప్రయత్నించింది. ఇంకా చివరిసారిగా సీమంతం రోజున తన కడుపులోని బిడ్డ భూమి మీదకి రాకుండా ఉండాలి అన్న ఉద్దేశంతోనే ఈ రకంగా ప్లాన్ చేసింది. పాపం పండింది దీప, జ్యోత్స్న, నీ పాపం పండింది. నీకు ఎన్నిసార్లు చెప్పాను, ఎన్నోసార్లు చెప్పాను, దీప కడుపులోని బిడ్డ జోలికి దీప జోలికి వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని నీకెన్నోసార్లు చెప్పాను. అయినా నా మాట వినిపించుకోలేదు. ఇదంతా నువ్వు ఆస్తి కోసమే కదా. ఆస్తిని నువ్వు మూట కట్టుకుని ఏం చేసుకుంటావు? అయినా నీకు పెంచిన తల్లిదండ్రుల మీద ప్రేమ లేదు, కన్న తండ్రి మీద ప్రేమ లేదు, ఎవ్వరి మీద ప్రేమ లేదు. ఆస్తిని నువ్వు ఒక్కదానివి ఏం చేసుకుంటావే అని చెప్పనేసరికి, ఏంటి దాసు ఏం మాట్లాడుతున్నావు? జ్యోత్స్న నీ కూతురేంటి అని చెప్పాను. కానీ అవునండి, తప్పు నేనే చేశాను, పాపం నేనే చేశాను. జ్యోత్స్న మీ మనవరాలు కాదు, నా సొంత మనవరాలు, నా కొడుకు కూతురు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న అయితే. ఎందుకంటే పారిజాతం నిజం చెప్తుందని అనుకోలేదు, కానీ ఎప్పుడైతే దాసుని తల మీద కొట్టింది జ్యోత్స్న అన్న విషయం తెలిసిందో అప్పుడే వెంటనే ఇంకా పారిజాతం కాస్త వెంటనే రియలైజ్ అయ్యి తను చేసిన తప్పుని సరిదిద్దుకోవాలి అన్న ఉద్దేశానికి వచ్చి కావాలని అక్కడ నిజం చెప్పేస్తుంది. ఏంటి దాసు, ఏంటి నువ్వనేది? జ్యోత్స్న నా మనవరాలు కాదా అని చెప్పాను. కానీ కాదయ్యా, జ్యోత్స్న మీ మనవరాలు కాదు, మా అమ్మ మనవరాలు, అంటే నా కన్న కూతురు. మీ బిడ్డ, మీ ఇంటి వారసురాలు ఎవరో కాదు, దీప. ఆ రోజు దీపను బస్టాండ్లో వదిలేస్తే దీపను కుబేర్ తీసుకువెళ్లడం నేను చూశాను. తీసుకువెళ్లిన కుబేర్ కాస్త తన కన్న బిడ్డలా పెంచుకున్నాడు. కుబేరే ఆ బిడ్డను తీసుకువెళ్లాడన్న విషయం అనసూయ గారి ద్వారా నేను తెలుసుకుని దీపే ఇంటి వారసురాలన్న విషయం జ్యోత్స్నకు తెలిసింది. జ్యోత్స్నకు తెలిసినప్పటి నుంచి కూడా దీపను అంతం చేయడానికి జ్యోత్స్న ఎన్నోసార్లు ప్రయత్నించింది. ప్రయత్నించిన ప్రతిసారి కూడా దీప తప్పించుకుంటూనే ఉంది. నేను జ్యోత్స్నకు ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చాను. నీది కాని స్థానంలో నువ్వున్నావు, కానీ నువ్వు తప్పుల మీద తప్పులు చేస్తున్నావు. నువ్వు చేస్తుంది చాలా తప్పు. ఎప్పటికైనా నీ తప్పు సరిదిద్దుకో జ్యోత్స్న, తప్పు చెయ్యకు అని చెప్పి ఎన్నోసార్లు జ్యోత్స్నను నేను మందలించాను. అయినా సరే జ్యోత్స్న నా మాట వినిపించుకోకుండానే మూర్ఖత్వంగా ప్రవర్తించింది. ఎప్పటికీ అదే మూర్ఖత్వంలో జ్యోత్స్న ఉంది. జ్యోత్స్న తప్పు చేసింది పెద్దయ్యా, నేను ఒప్పుకుంటాను. కానీ నా కూతురికి మీరు ఎలాంటి శిక్ష విధించినా నేను అంగీకరిస్తాను. నా కూతురు, నా తల్లి పాపం చేశారు. వాళ్ళు చేసిన పాప ప్రక్షాళన కోసమే నేను ఈరోజు నిజం చెప్తున్నాను. ఇన్ని రోజులుగా నాకు నిజం తెలిసినా చెప్పనందుకు నన్ను క్షమించండి. నా కూతురులో మార్పు వచ్చేంత వరకు కార్తీకే చెప్పొద్దన్నాడు. దీపే ఇంటి అసలైన వారసురాలన్న విషయం కార్తీక్కి తెలుసు, దీపకు కూడా తెలుసు అని చెప్పాను. కానీ జ్యోత్స్న పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే ఇన్ని రోజులు బావకు దీపే ఇంటి అసలైన వారసురాలన్న విషయం తెలుసన్నమాట. తెలిసే కావాలని నాకు డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా వార్నింగ్లు ఇస్తూ నన్ను అదుపు చేయాలని ప్రయత్నించాడు అని చెప్పి ఇంకా జ్యోత్స్న కాస్త అనుకుంటుంది. మీరు జ్యోత్స్నకు ఎలాంటి శిక్ష విధించినా పర్వాలేదు, కానీ ఇక్కడ మాత్రం ఉంచొద్దు. దీప ఇంటి వారసురాలన్న విషయం తెలిసింది కాబట్టి దీపకు ఎలాంటి ప్రమాదమైనా తలపెడుతుంది. జ్యోత్స్న ఆస్తి కోసం ఎంతకైనా తెగిస్తుంది అని చెప్పనేసరికి, అవును సుమిత్ర, జ్యోత్స్న కాస్తుంటే చాలు, ప్రేమలు, బంధాలు, బాంధవ్యాలు ఏం అవసరం లేదు. నీ పేరు మీద కొన్నాను అని చెప్పిన ల్యాండ్ కూడా కొన్నది నీ పేరు మీద కాదు, జ్యోత్స్న పేరు మీద. ఒకవేళ జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు అన్న విషయం బయటపడిన తర్వాత తనకంటూ ఏదో ఒకటి ఉండాలి అన్న ఉద్దేశంతోనే ఆ డబ్బులు తీసుకుని తన పేరు మీద ల్యాండ్ కొనుక్కుంది జ్యోత్స్న అంటూ ఇంకా పారిజాతం కాస్త చెప్పేసేసరికి జ్యోత్స్న చంప చెల్లు మనిపిస్తాడు శివన్నారాయణ. చిచ్చి, ఇన్ని రోజులు నువ్వే నా సొంత మనవరాలుగా అనుకుని ఎన్ని తప్పులు చేసినా భరిస్తూ వచ్చాను కదే, నువ్వింత నమ్మక ద్రోహం చేస్తావా? ఓహో, నీ అసలు తల్లిదండ్రులు కాదు కాబట్టి సుమిత్ర దశరథులను వేరు చేయడానికి నువ్వే వాళ్ళ మధ్య గొడవ పెట్టావు. సుమిత్ర మనసు బాధపడి సుమిత్ర ఇంటి గడప దాటి వెళ్తున్నా నీ సొంత తల్లి కాదు కాబట్టి ఎటు వెళ్ళిపోయినా ఏమైపోయినా నీకు సంబంధం లేదు అనుకున్నావు కాబట్టే కదా నా కోడలు ఇంటి గడప దాటి బయటికి వెళ్తున్నా నువ్వు అసలు పట్టించుకోలేదు. ఛీ, నీలాంటి దానికి ఇంతకాలం నా ఇంట్లో స్థానం ఇచ్చినందుకు నా మీద నాకే అసహ్యం కలుగుతుంది. అయినా నాదే తప్పు, ఒక పని మనిషిని పని మనిషిలాగే ఉండనివ్వకుండా పెళ్లి చేసి ఒక జీవితం ఇవ్వాలని చూసింది తప్పు నాది. పని మనిషిలాగే నిన్ను ఉంచుంటే ఈరోజు నా కుటుంబం ఎంతో బాగుండేది. నా మనవరాలు 25 సంవత్సరాలు కష్టాలు అనుభవించింది, ఎన్నో బాధలు అనుభవించింది, పేదరికంలో ఉంది. కోట్ల ఆస్తి ఇక్కడ ఉన్నా నా మనవరాలు అక్కడ బాధపడుతూనే ఉంది. దీప కార్తిక్లు ఇద్దరూ పెళ్లి చేసుకున్నా వాళ్ళకి మనశ్శాంతి లేకుండా ఎన్నోసార్లు దీపను అంతం చేయడానికి ప్రయత్నించావు కదే అని చెప్పనేసరికి నాకిప్పుడు అర్థమవుతుంది బావా, బహుశా నీ మీద అటాక్ చేయించింది కూడా జోష్నే కావచ్చు. ఎందుకంటే అప్పుడు నీకేదైనా ప్రమాదం జరిగితే దీప జీవితాంతం జైల్లో ఉంటుంది కాబట్టి తన ఇంటి వారసురాలు ఇంటికి రాదు అన్న ధైర్యంతోనే జోష్నిదంతా చేసుండొచ్చు బావా అని చెప్పనేసరికి ఖచ్చితంగా అదే అయ్యుంటుంది అని చెప్పి ఇంకా అందరూ కూడా అనేసరికి జ్యోత్స్నకు ఏం చేయాలో అర్థం కాదు. ఎటూ తేల్చుకోలేని పరిస్థితి, ఏమీ మాట్లాడలేని పరిస్థితి. పైగా అందరూ కలిసి జ్యోత్స్నని నిందించడం మొదలు పెట్టడం. జ్యోత్స్నకి ఇప్పుడు ఏ పరిస్థితి వస్తుంది? ఇంట్లో వండనిస్తారా లేక ఇంట్లోంచి బయటకు గెంటేస్తారా అన్న దిగ్భ్రాంతిలో జ్యోత్స్న అలా నిలబడిపోతుంది. ఇంకా సుమిత్ర, శివనారాయణ, దశరథు ఇంకా అందరూ కూడా జ్యోత్స్న మీద పిచ్చ కోపంతో ఉంటారు. దీప అలా చూస్తూ ఉండిపోతుంది. పారిజాతానికి జ్యోత్స్నకు మరి శివనారాయణ ఎలాంటి శిక్ష విధిస్తాడు? వాళ్ళిద్దరినీ కటకటాల పాలు చేస్తాడా లేక ఇంట్లోనే పని మనుషులుగా ఉంచుతాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో